రోజు డేటు మే 3వ తారీఖు. అన్న పేరు వచ్చేసి హుసేన్ సాహెబ్. అన్న ఊరు వచ్చేసి కర్ణాటక కొప్పల్. ఈ రోజు అయితే డెలివరీ అయితే తీసేసుకున్నారు. అన్న వాళ్ళైతే ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. యాక్సెసరీస్ అయితే వేస్తున్నాను, ఫ్లోరింగ్ వేయించినాను, పుష్ ట్యాబ్ వేయించినాను. ఆండ్రాయిడ్ వేయించమన్నారు, వేయిస్తున్నాను. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ అయితే చేయలేదు. ఈ లోవర్ గణేష్ యాంటీనా అయితే ఇచ్చాను. ఇక్కడ కూలెంట్ వాటర్ అయితే తక్కువ ఉంది, కూలెంట్ అయితే వేయిస్తున్నాను. టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. వర్క్ అయితే అయిపోయింది, నేను చూపిస్తాను చూడండి. నేను ప్రతి ఒక్కరికి నేను డెలివరీ తీసుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి నేను యాక్సెసరీస్ అయితే నేను దగ్గరుండి చేస్తున్నాను. ఆండ్రాయిడ్, బ్లూ లైట్స్, డోర్ చేసామంటే ఆటోమేటిక్గా ఆఫ్ అవుతాయి, డోర్ తెరిచామంటే ఆటోమేటిక్గా ఆన్ అవుతాయి. ఇది tap, Android, steering cover stitching బాగుంటుంది. ఇక్కడ స్టీరింగ్ కవర్ ఇచ్చాను. ఆండ్రాయిడ్ చూపిస్తాను చూడండి. ఆన్ చేసి జీవో కంపెనీ ఇది. 9 ఇంచెస్ వస్తుంది ఇది ఆండ్రాయిడ్. లోడింగ్ అవుతుంది. ఇది నేను 29వ తారీఖు యూట్యూబ్లో అయితే పెట్టడం జరిగింది. అన్న వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ చూసి తీసేసుకున్నారు. కర్ణాటక అన్న వాళ్ళది ఊరు కొప్పల్. అన్న పేరు వచ్చేసి హుస్సేన్ సాహెబ్. క్వాలిటీ బాగుంటుంది, నా HD quality. నేను ఈరోజు కంటైనర్కి అయితే పంపిస్తున్నాను వెహికల్ ఇది. ఇలా నేను అందరికీ ప్రతి ఒక్కరికి నేను ఏది కావాలంటే అవి సీట్ కవర్లు కానీ ఆండ్రాయిడ్ కానీ ఏది కావాలంటే అవి నేను యాక్సెసరీస్ వేయించి నేను దగ్గరుండి వేయించి నేను వెహికల్స్ అయితే నేను కంటైనర్లకు అయితే పంపిస్తూ ఉంటాను. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి ఆల్రెడీ మన యూట్యూబ్లో అయితే 29వ తారీఖు యూట్యూబ్లో అయితే పెట్టడం జరిగింది. వెహికల్ మీద అయితే దుమ్ము దుమ్ము ఉంది, వాష్ అయితే చేయించుకోవాలా.
నేను అన్న వాళ్ళకు నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి vehicle Maruti Swift Dzire VDI 2015 ending, 4 seal టైర్లు అయితే ఉన్నాయి. రీడింగ్ 83,000. కలర్ వచ్చేసి మ్యాగ్మా గ్రే, డీజిల్ వర్షన్, గేర్లు వచ్చేసి మాన్యువల్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 3,20,000కు అయితే తీసేసుకున్నాను, 3,20,000కు. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నాకైతే ఎవరైతే అడ్వాన్స్ చేస్తారో వాళ్ళ దగ్గర నేను టైం తీసుకుని, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి వాళ్ళ దగ్గర టైం తీసుకుని 4 days, 10 days, 15 days వాళ్ళ టైం తీసుకుని క్వాలిటీ వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను ఇక్కడ ఢిల్లీలో. నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే మీరు నాకు అడ్వాన్స్ ఇస్తే మీకు ఏ వెహికల్ కావాలా, ఏ మోడల్ కావాలా, దాన్ని బట్టి నేను 1 వీక్ 10 డేస్ అలా టైం తీసుకుని వెహికల్స్ అయితే నేను చూపిస్తాను, ఫొటోస్ వీడియోస్ అన్ని పెడతాను. ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేసేది అయితే ఉంటుంది. అన్న వాళ్ళు కూడా ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి నేను అన్న పేరు మీద ఎన్ఓసికి అప్లై చేసి నేను డెలివరీ తీసుకుని కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. ఈరోజు మే 3వ తారీఖు. అన్న పేరు వచ్చేసి హుసేన్ సాహెబ్. అన్నది ఊరు వచ్చేసి కర్ణాటక, కర్ణాటక వచ్చేసి కొప్పల్ కర్ణాటక. 3,20,000కి అయితే చేస్తున్నాం. సరే మేడం, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి అయితే ఫోన్ చేయండి, నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను. ఫోన్ కాల్స్ అయితే నాకు చాలా ఎక్కువ వస్తున్నాయి. కొన్ని ఫోన్లు అయితే ఎత్తుతున్నాను, కొన్ని ఫోన్లు అయితే ఎత్తడం లేదు. నేను కొద్ది పని మీద ఉంది. నాకు ఒకటికి రెండు సార్లు అయితే ట్రై చేయండి, కంపల్సరీ ప్రతి ఒక్క ఫోన్ అయితే ఎత్తుతాను నేను. Okay, bye.